హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న పెన్షన్ల పంపిణీకి సంబంధించి తాజాగా 3 కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. మనకు త్వరలో కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఏ తేదీ నుంచి పంపిణీ చేస్తున్నారు, అలాగే మనకు వచ్చే నెల పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి భారీ మొత్తంలో పెన్షన్లు అయితే తొలగించడం జరిగింది. ఇప్పటికే ఎంతమందికి సంబంధించిన పెన్షన్ అనేది తొలగించారు. దీనితో పాటుగా మనకు ఇక మీదట మీరు పెన్షన్కి సంబంధించి బయోమెట్రిక్ అనేది వేసే పెన్షన్లకు సంబంధించిన స్కానర్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క స్కానర్లో కొత్తగా మనకు 1,34,000 స్కానర్లు అయితే తీసుకురావడం జరిగింది. వీటి గురించి కూడా ఇప్పుడు నేను మీకు ఈ యొక్క వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు నోటిఫికేషన్ అయితే అందజేస్తూ ఉంటాను. మనకు తాజాగా ఏపీ ప్రభుత్వం కొత్త పెన్షన్ అనేది వచ్చే నెల 15వ తేదీ తర్వాత నుంచి ప్రారంభించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు అయితే తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో పెన్షన్ కి సంబంధించి ఎలిజిబిలిటీలో వచ్చిన వారితో పాటు ప్రస్తుత ప్రభుత్వంలో అప్లై అనేది చేసుకున్న ప్రతి ఒక్కరికి అర్హత కనుక ఉన్నట్లయితే 100% పెన్షన్ అనేది మంజూరు చేస్తామని అధికారులు అయితే స్పష్టం చేయడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనే కొత్త రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు, మనకు మార్చి నెలలో కూడా కొంతమేర పెన్షన్లు తగ్గేదానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి వీటన్నిటికి సంబంధించి ఒక క్లారిటీ అనేది వచ్చిన తర్వాత వచ్చే నెల 15వ తేదీ తర్వాత ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే మనకు గడిచిన 3 నెలలుగా పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అయితే జరుగుతోంది. ఇంకా కొన్ని పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నట్లు వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో లిస్ట్ అనేది అప్లోడ్ అనేది చేస్తున్నారు. కాబట్టి అప్లోడ్ చేసిన లిస్టు ఆధారంగా వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తర్వాత నెలలో వారికి పెన్షన్ అయితే మంజూరు చేస్తున్నారు. కొంతమేరకు సంబంధించి లబ్ధిదారులకు సంబంధించి అవకతవకలు జరిగాయి కాబట్టి వీరందరికీ సంబంధించి పెన్షన్ అయితే తొలగించడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే 15,000 మందికి సంబంధించిన పెన్షన్దారుల పేర్లు అనేది మాయమనేది అయినట్లు, 3,000 మందికి సంబంధించి అనర్హులుగా తేలినట్లయితే గుర్తించడం జరిగింది. ఎవరికి 15,000 రూపాయల పెన్షన్ తొలగించారు అనే దానికి సంబంధించి కూడా ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 15,000 రూపాయల పెన్షన్ పొందే వారి సంఖ్య 25,000కు పైగా ఉండగా వీరికి సంబంధించి పరీక్ష అంటే ఇంటింటికి వెళ్లి పరీక్షలు అనేది నిర్ధారణ చేసిన తర్వాత 24,000 మందికి మాత్రమే చేశారని, 24,000 మందిలో మనకు 19,000 మందికి సంబంధించి మాత్రమే ఆన్లైన్ లో వారికి సంబంధించిన డేటా అనేది అప్లోడ్ అయితే చేయడం జరిగింది. ఇలా అప్లోడ్ అనేది చేసిన తర్వాత స్వల్ప వైకల్యం అంటే భారీ మొత్తంలో ఎవరికైతే అంగవైకల్యం అనేది ఉందో వారికి మాత్రమే 15,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వాల్సి ఉంది. స్వల్ప మేర అంగవైకల్యం అనేది ఉన్న ప్రస్తుతం అసలు అంగవైకల్యం లేని వారు ప్రస్తుతం తిరుగుతున్నారని వీరందరికీ సంబంధించి 3,000 మందికి పైగా ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం 15,000 రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో 3,000 మందికి సంబంధించిన పేర్లు అనేది ఇప్పుడు ప్రస్తుతానికైతే మిస్ అయితే కావడం జరిగింది. ప్రస్తుతం అప్లోడ్ చేసిన లిస్టులో 15,000 రూపాయల పెన్షన్కు అనర్హులు కాబట్టి ఇందులో కూడా 6,000 రూపాయల పెన్షన్కు మాత్రమే అర్హులైన వారికి సంబంధించి అంగవైకల్యం ఉన్న వారి సంఖ్య 10,000 మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. అంటే ఇప్పటి వరకు ఈ యొక్క వెరిఫికేషన్ కి సంబంధించి చూసుకున్నట్లయితే 15,000 మందికి సంబంధించి అసలు అంగవైకల్యం అనేది లేని వారు 3,000 మంది ఉన్నట్లయితే ఇందులో స్వల్పంగా అంగవైకల్యం అనేది ఉండి 6,000 రూపాయల పెన్షన్ పొందుతున్న వారు వివిధ రకాల డాక్యుమెంట్లు అనేది పెట్టి 15,000 రూపాయల పెన్షన్ అనేది 10,000 మంది పొందుతున్నట్లు, ఈ 10,000 మందికి సంబంధించిన పెన్షన్ అనేది 15,000 రూపాయల పెన్షన్ తొలగించి వీరందరికీ వచ్చే నెల నుంచి 6,000 రూపాయల పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇది 15,000 రూపాయల పెన్షన్ కి సంబంధించి. ఇకపోతే 6,000 రూపాయల పెన్షన్ పొందుతున్న వారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 7,96,000 మంది అంటే దాదాపుగా 8 లక్షల మంది ఉన్నట్లయితే ఇప్పటివరకు పరీక్షలు పూర్తి అనేది అయిన వారి సంఖ్య 2 లక్షలు మాత్రమే అయితే అవడం జరిగింది. ఆన్లైన్ లో వివరాలు అప్లోడ్ అనేది 1,50,000 మందికి మాత్రమే అయింది కాబట్టి ఈ 1,50,000 మందిలో కూడా మనకు చూసుకున్నట్లయితే స్వల్పంగా అంగవైకల్యం అనేది ఉన్నవారు, అసలు అంగవైకల్యం అనేది లేని వారు 40,000 మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఈ 40,000 మంది ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా త్వరలోనే ఈ యొక్క నోటీసులు అయితే జారీ చేయబోతున్నారు. అంటే వీరికి స్వల్పంగా అంగవైకల్యం అనేది ఉన్నా కూడా భారీ మొత్తంలో అంగవైకల్యం అనేది ఉన్నదని సదరం సర్టిఫికేట్ లో ప్రూవ్ అనేది చేసుకోవడంతో వీరందరికీ సంబంధించి గత ప్రభుత్వం హయాంలో పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం ఇంటింటికి వెళ్లి ఏదైతే 15,000 రూపాయల పెన్షన్ కావచ్చు, 6,000 రూపాయల పెన్షన్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఇంటికి వెళ్లి పరీక్షలు అనేది చేయగా చాలా మంది ప్రస్తుతం బాగానే ఉన్నారని, పనులు అనేది చేసుకుంటున్నారని, అందరూ తిరుగుతున్నారని అయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించిన పేర్లు అనేది ఆన్లైన్ లో జాయిన్ అనేది చేయడంతో వీరందరికీ సంబంధించిన పెన్షన్ అయితే నిలిపివేయడం జరిగింది. అయితే మనకు ఇక మీదట రాబోయే పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే అంటే మనకు రానున్న రోజుల్లో పెన్షన్లకు సంబంధించిన అర్హతల్లో స్వల్ప మార్పులు అయితే చేయబోతున్నారు. ఎవరైతే సదరం సర్టిఫికేట్ అనేది పొంది ఉండి పెన్షన్కి సంబంధించి అప్లై అనేది చేసుకుని ఉండి ప్రతి నెల పెన్షన్ అనేది ఇక మీదట పొందబోతున్నారు, అటువంటి వారందరికీ సంబంధించి ప్రతి 2 ఏళ్లకు ఒకసారి అంటే ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి రీఅసెస్మెంట్ చేయాలని దీనికి సంబంధించి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకున్నట్లయితే గుర్తించడం జరిగింది. అంటే ఎవరికైనా సరే 15,000 రూపాయల పెన్షన్ కావచ్చు, 6,000 రూపాయల పెన్షన్ కావచ్చు, ఏదైనా సరే తీవ్ర ప్రాబ్లమ్స్ కారణంగా వారికి అంగవైకల్యం కనుక ఏర్పడినట్లయితే అటువంటి వారందరికీ సదరం సర్టిఫికేట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది అందరి అనేది ఆన్లైన్ లో నమోదైతే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రోజు లేదా రేపటి లోపున దీనికి సంబంధించిన పెన్షన్ కి సంబంధించిన డేటా అనేది ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేసిన వెంటనే వారికి సంబంధించి ఇక మీదట భర్త చనిపోయాడు కాబట్టి వారందరికీ సంబంధించి వితంతు పెన్షన్ అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించిన స్కానర్లు ఏవైతే ఉన్నాయంటే బయోమెట్రిక్ అనేది వేసి పెన్షన్ల పంపిణీ చేసే స్కానర్లు ఏవైతే ఉన్నాయో ఈ స్కానర్ల విషయంలో కూడా ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ చాలా మందికి సంబంధించిన ఫింగర్ ప్రింట్ స్కానర్లు అనేది పనిచేయడం లేదని, దీని ద్వారా ఓటీపీ విధానం ద్వారా కొంతమందికి సంబంధించి అలాగే ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. దీనిలో కూడా స్వల్పమేర ఈ యొక్క అవినీతి జరిగిందని చాలా మంది ఓటీపీ విధానం ద్వారా లేదా సంబంధిత అధికారి వేలిముద్రలు అనేది వేసి పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారని, సంబంధిత లబ్ధిదారుడు పక్కనే లేకపోయినా కూడా పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లు ఇటువంటి భారీ మొత్తంలో కంప్లైంట్ వస్తున్న నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే కొత్తగా ఫింగర్ ప్రింట్ స్కానర్లు అనేది మార్చడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే పాత ఫింగర్ ప్రింట్ స్కానర్లు అనేది ఉన్నాయో వీటన్నిటిని పూర్తిగా ఈ